ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు అందరికి వందనాలు తెలియజేస్తున్నాను. పరిశుద్ధాత్మ యొక్క సిద్ధాంతంలో పదవ భాగాన్ని మనం చూసుకుందాం. ఈ పదవ భాగంలో పరిశుద్ధాత్మ ఫలం గురించి మనం నేర్చుకున్నాం. ప్రాథమిక బ్యాప్టిస్ట్ దృక్కోణం నుండి ఆత్మ యొక్క ఫలం అనేది దేవునికి విధేయతతో నడిచే విశ్వాసుల జీవితాల్లో పవిత్రాత్మ ఉత్పత్తి చేసే లక్షణాలను సూచిస్తుంది. ఈ భావన ప్రధానంగా గలతీలకు రాసిన పత్రిక ఐదు ఇరవై రెండు నుంచి ఇరవై మూడుపై ఆధారపడింది. ఇది తొమ్మిది నిర్దిష్ట లక్షణాలను జాబితా చేస్తుంది. మొదటిగా ప్రేమ. నిర్వచనం: ఇతరుల శ్రేయస్సును కోరుకునే నిస్వార్థ, షరతులు లేని ప్రేమ. ఇది తరచుగా అన్ని ఇతర ఫలాల కంటే ఫలాల కంటే పునాదిగా కనిపిస్తుంది. బైబిల్ ఆధారం: ప్రేమ క్రైస్తవ విశ్వాసానికి ప్రధానమైనది. మానవత్వం పట్ల క్రీస్తు ప్రేమను ప్రతిబింబిస్తుంది. యోహాను సువార్త పదమూడవ అధ్యాయము ముప్పై నాలుగు నుంచి ముప్పై ఐదు వచనాలు గమనించవచ్చు. రెండవది సంతోషం. నిర్వచనం: పరిస్థితులకు భిన్నంగా ఉండే ఆనందం మరియు సంతృప్తి యొక్క లోతైన భావన. ఇది దేవునితో ఒకరి సంబంధంలో పాతుకపోతుంది పోయింది. బైబిల్ ఆధారంగా ఆనందం అనేది క్రీస్తులో విశ్వాస యొక్క నిరీక్షణ మరియు హామీని ప్రతిబింబించే ఫలం. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక నాలుగు నాలుగవ వచనంలో గమనించవచ్చు. మూడోదిగా శాంతి. నిర్వచనం: క్లిష్ట పరిస్థితుల్లో కూడా భగవంతుడిని విశ్వసించడం వల్ల వచ్చే అంతర్గత ప్రశాంతత మరియు సమాధానం. ఇది ఇతరులతో సామరస్యాన్ని కలిగి ఉంటుంది. బైబిల్ ప్రతిపాదిక: శాంతి అనేది దేవునికి లొంగిపోయిన జీవితం యొక్క లక్షణం మరియు దీనిని తరచుగా మించిన అవగాహనగా వర్ణించవచ్చు. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక నాలుగు ఏడు వచనం గమనించవచ్చు. నాలుగోదిగా సహనం. నిర్వచనం: క్లిష్ట పరిస్థితులను తట్టుకునే సామర్థ్యం మరియు ఇతరుల పట్ల సహ సహనం చూపడం. మానవత్వంతో దేవుని సహనాన్ని ప్రతిబింబిస్తుంది. బైబిల్ ఆధారం: ఈ లక్షణాలకు అవసరం విశ్వాసులకు సంఘర్షణలు మరియు సవాళ్లను దయతో ఏర్పాటు చేయడం. ఎఫెసీ నాలుగు రెండు గమనించవచ్చు. ఐదవదిగా దయ. నిర్వచనం: ఇతరుల పట్ల సహాయకరంగా మరియు శ్రద్ధగా ఉండే స్వభావం. ఇది దేవుని మంచితనాన్ని మరియు దయను ప్రతిబింబిస్తుంది. బైబిల్ ఆధారం: క్రీస్తు ప్రేమను ప్రతిబింబించే వ్యక్తుల మధ్య సంబంధాలలో దయ ప్రోత్సహించబడుతుంది. ఎఫెసీ నాలుగు ముప్పై రెండు. ఆరవదిగా మంచితనం. నిర్వచనం: సమగ్రత మరియు సరైనది చేయాలనే కోరిక. అది దేవుని పట్ల నిబద్ధతను ప్రతిబింబించే చర్యను కలిగి ఉంటుంది. బైబిల్ ఆధారం: మంచితనం అనేది ఇతరుల సంక్షేమాన్ని కోరడం. తీతు రెండో అధ్యాయం ఏడవ వచనం. ఏడవదిగా విశ్వసనీయత. నిర్వచనం: ఒకరి కట్టుబాట్లలో దృఢత్వం మరియు సంబంధాలలో విశ్వసనీయత. ఇది దేవునికి మరియు ఇతరులకు విధేయతను ప్రతిబింబిస్తుంది. బైబిల్ ఆధారం: వ్యక్తిగత ప్రవర్తన మరియు సమాజ సంబంధాలలో విశ్వాసం చాలా ముఖ్యమైనది. మొదటి కొరింథీ నాలుగు రెండవ వచనం. ఎనిమిదవదిగా సౌమ్యత. నిర్వచనం: వినయం మరియు సౌమ్యత యొక్క ఆత్మ నియంత్రణతో నియంత్రణలో బలాన్ని చూపుతుంది. ఇది ఇతరులతో జాగ్రత్తగా మరియు శ్రద్ధతో వ్యవహరించడాన్ని కలిగి ఉంటుంది. బైబిల్ ఆధారం: సౌమ్యత అనేది క్రీస్తు యొక్క లక్షణం మరియు విశ్వాసులు ఇతరులతో ఎలా ప్రవర్తిస్తారు అనే విషయంలో ఇది అవసరం. ఫిలిప్పీ నాలుగు ఐదు వచనం. తొమ్మిదవదిగా స్వీయ నియంత్రణ. నిర్వచనం: ఒకరి కోరికలు మరియు ప్రేరణలపై సం సంయమనం పాటించే సామర్థ్యం. తెలివైన నిర్ణయాలు తీసుకోవడానికి మరియు క్రమశిక్షణతో కూడిన జీవితాన్ని గడపడానికి ఇది చాలా ముఖ్యమైనది. బైబిల్ ఆధారం: దేవుణ్ణి గౌరవించే జీవితాన్ని గడపడం గురించి వివిధ బోధనలలో స్వీయ నియంత్రణ అవసరం. రెండవ పేతురు మొదటి అధ్యాయం ఆరవ వచనం గమనించవచ్చు. సారాంశం. సారాంశంలో ఆత్మ యొక్క ఫలం పవిత్రాత్మ శాంతిని జీవితం యొక్క సహజ ఫలితంగా ఉంటుంది. ప్రాథమిక బ్యాప్టిస్టులు ఈ లక్షణాలు మానవ ప్రయత్నం ద్వారా సాధించబడవని అవసరం, కానీ విశ్వాస జీవితంలో పవిత్రాత్మ యొక్క పని ఫలితంగా ఉంటాయి. ఆత్మ యొక్క ఫలాన్ని పెంపొందించుకోవడం ఆధ్యాత్మిక ఎదుగుదలకు ఆవశ్యకం మరియు వ్యక్తిగత జీవితాలను మరియు ఇతరులతో సంబంధాలను ప్రభావితం చేస్తూ క్రీస్తు స్వభావాన్ని ప్రతిబింబిస్తుంది. దేవుడు ఈ మాటలను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.